హాయ్ అండి, ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇక్కడ వైట్ కలర్వి, గ్రీన్ కలర్వి తీసుకున్నాను. ఇవి నాటు కాకరకాయలు కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నవి. ఈ కాకరకాయలు చేదుగా ఉంటాయని అందరూ ఇష్టంగా తినరు, కానీ ఇలా చేస్తే కనుక పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఈ గ్రీన్ కలర్ కాకరకాయలు కొంచెం చేదుగా ఉంటాయి, వైట్ కలర్వి చేదు తక్కువగా ఉంటాయి. ఇక్కడ నేను రెండు తీసుకున్నాను. ఫస్ట్ కాకరకాయలను వాష్ చేసి చివర్లు కట్ చేసుకోవాలి. గ్రీన్ కలర్ కాకరకాయలు కొంచెం తోలు మందంగా ఉంటుందండి. వైట్ కలర్ కాకరకాయలకి తోలు కొంచెం పలుచగా ఉంటుంది. ఇక్కడ 1 లీటర్ మజ్జిగ తీసుకొని అందులో చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, వాటిని డైరెక్ట్గా వేస్తున్నాను. ఎందుకంటే చిన్నగా ఉన్నాయి మళ్ళీ కట్ చేస్తే ఉడికిన తర్వాత ముద్ద అయిపోతుందండి. డైరెక్ట్గా వేస్తున్నాను. పెద్దగా ఉన్న కాకరకాయలు మాత్రమే కట్ చేయాలి. ఈ చిన్నగా ఉన్న కాకరకాయలన్నీ వేసి ఈ పెద్ద కాకరకాయలని 2-3 పీసెస్గా కట్ చేసుకొని 1 ఇంచ్ సైజ్తో కట్ చేసుకొని వేయాలి. మరీ చిన్నగా కట్ చేసి వేస్తే ముక్కలు ఉడికిన తర్వాత ముద్దగా అయిపోతే ఫ్రై చేయడానికి రాదు. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసి బాయిల్ చేయాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక 10 మినిట్స్ బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత ఈ ముక్కల్ని వడకట్టి ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక 20 మినిట్స్ డ్రై చేయాలి. 250 గ్రామ్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ ఎండబెట్టిన ముక్కల్ని వాటర్ అంతా పోతుందండి, ఆ ముక్కల్ని ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు మంటని సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ముక్కలు త్వరగా మాడిపోతాయి, లోపలేం ముక్క ఉడకదు. పైన ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కానీ లోపల ముక్క ఉడకదు. కానీ మంటని సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ముక్కల్ని ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మిగిలిపోయిన ముక్కలను కూడా వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాం. లోపు ఎల్లిపాయ కారం తయారు చేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు రుచికి సరిపడా కారం వేసి దంచి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇందాక మనం కాకరకాయలు ఫ్రై చేసినటువంటి ఆయిల్లోనే పోపు చేయాలండి. పోపు వేసి అదే ఆయిల్ యూజ్ చేస్తున్నాం. ఇక్కడ 2 ఎండుమిర్చి తీసుకున్నాను. కాకరకాయ ఫ్రైని ఇలా చేస్తే 2-3 డేస్ ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పోపు వేసేటప్పుడు కూడా మంటని సిమ్లోనే పెట్టి వేయాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల త్వరగా మాడిపోతుంది. ఇంట్లో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర. కావాలంటే ఇక్కడ ధనియాలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సరే కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు. ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి వేయాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ఎల్లిపాయ కారం ఇందాక పక్కన పెట్టాం కదా, అది కూడా ఇప్పుడే వేయాలి. పసుపు వేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్. కొంచెం సాల్ట్ వేయాలి రుచికి సరిపడంది. మిక్స్ చేసిన తర్వాత ఇందాక ఎల్లిపాయ కారం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను, ఆ ఎల్లిపాయ కారాన్ని వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మాత్రమే ఉంచాలి. ఎక్కువసేపు ఆయిల్లో మగ్గితే మళ్ళీ స్మెల్ వస్తుందండి, కారం మాడిపోతుంది. ఇలా సరిపడా కారం వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ ధనియాల పౌడర్ వేస్తున్నాను ఒక spoon. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ ఫ్రైని ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి.